గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. గంట ఎందుకు కట్టాలి, హారతి ఎందుకు, అది దీపాలతో అంటే దూది వత్తులు వేసేసి నేతితోటి ఎందుకు ఇస్తారు, కర్పూరంతో ఎందుకు ఇస్తారు, ఈ విషయాల గురించి క్లారిటీగా ఎంతమంది తెలుసండి? నిత్య పూజలు, పండగలు, వ్రతాలు, ఉత్సవాలు ఇవన్నీ కూడా మనకి పారంపరాగతంగా తరతరాల నుండి వస్తున్నాయి. భారతీయ సనాతన జీవన విధానంలో ఇవన్నీ కూడా ముఖ్య పాత్ర వహిస్తాయి. వీటి గురించి మనం కరెక్ట్గా పర్ఫెక్ట్గా తెలుసుకొని ఉండాలి. మన తర్వాత తరాల వాళ్ళకు కూడా చక్కగా ఈ పూజలు, ఉత్సవాలు అవన్నీ కూడా నేర్పి వాళ్ళు కూడా చక్కగా సనాతన ధర్మం అవలంబించేలాగా మనమే కృషి చేయాలి. వాళ్ళకి నేర్పాలంటే ముందు మనకు తెలియాలి కదండి. చాలామంది ప్రతిరోజు నిత్య పూజ చేస్తారే కానీ వాళ్ళకి ఏది ఎందుకు విధించారు పెద్దలు అన్న విషయము సరిగ్గా తెలియకపోవచ్చు. చాలామందికి తెలియదండి. నిన్న మొన్న యూట్యూబ్లో నడిచిన టాపిక్స్ ఏంటనుకుంటున్నారు? ఎవరో ఒక అమ్మాయి చెప్తుంది గంట కొట్టకూడదు, అలాగే హారతి ఇచ్చింది దేవుడికి కళ్ళకు అద్దుకోకూడదు, దేవుడికి దిష్టి తగులుతుంది, కళ్ళకు అద్దుకుంటే అది మనకి తగులుతుంది కాబట్టి అద్దుకోకూడదు. దీనికి శ్రీ మంచిర్రావురి గారు కౌంటర్ వీడియోస్ చేస్తే ఆ అమ్మాయి కాస్త సరిచేసే ప్రయత్నం చేశారు. ఆ అమ్మాయి కూడా కాకుండా చిన్నజీయర్ స్వామి వారి కంటే కూడా నీకు ఎక్కువ తెలుసా అని తిరగబడి అడిగేసింది. ఈ విధంగా ఇంకొకళ్ళని అవమానపరచడము, కించపరచడం చాలా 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 తప్పు. వాళ్ళకంటే నీకెక్కువ తెలుసా, నాకంటే నీకెక్కువ తెలుసా, ఇది అడగడానికి ముందు అసలు మనకేం తెలుసు అనేది మనం తెలుసుకోవాలి. ఆచార్యులు ఈ విధంగా తిట్టమని చెప్పారా? మాకే అన్నీ తెలుసు, మిగతా అందరినీ అన్ని సాంప్రదాయ వాళ్ళని తిట్టిపోయింది అనేసి నేర్పించారా? మనకి లేదు కదా, మీరు ఇలాగ ఎందుకు మాట్లాడుతున్నారు? ఇంతకుముందు ఏదో ఒక వీడియోలో దేవుడికి నైవేద్యం పెడితే దేవుళ్ళు ఎవరో తినరు, అదేమన్నా మండి బిర్యానీయా, దేవుళ్ళందరూ గ్రూప్గా కూర్చొని తినడానికి అని కూడా మాట్లాడిందట ఈ అమ్మాయి. ఆడపిల్ల కదా ఎందుకు లేని నేను ఆ అమ్మాయి ఫోటోలు కానీ వీడియోలు కానీ ఏమి చూపించడం లేదు. కానీ ఈ అమ్మాయి నీవెవరో నాకు తెలియదు, కానీ ఏదైనా ఒక సాంప్రదాయంలోకి నీవు కొత్తగా వచ్చిన కుటుంబ సాంప్రదాయంలో కొనసాగినా సరే ముందు అవన్నీ పెద్దలు ఎవరు ఎందుకు విధించారు అనేది కూలంకషంగా ఆచార్యుల ద్వారా తెలుసుకొని వాటికి సంబంధించిన పుస్తకాలు అవి చదివి కొంత సాధన చేసి దాన్ని తర్కబద్ధంగా పామరులకు కూడా తేలిగ్గా అర్థమయ్యేలా చెప్పగలిగినప్పుడే యూట్యూబ్లో చెప్పాలి. ఏదో ఒక మొక్క దొరికింది కదా అని పట్టుకొచ్చేసి ఆ మొక్కను అటేసి ఇటేసి తీసుకొచ్చి మనం ఇంకొక రకంగా చెప్పి ప్రజల్ని మభ్యపెట్టకూడదు, తప్పుదారి పట్టించకూడదు. అది చాలా తప్పు. ఇదేంటని పెద్దవాళ్ళు అడిగినప్పుడు మరలా వాళ్ళని తిరిగి తిట్టడం ఇంకా తప్పు. ఈ మధ్యకాలంలో నేను యూట్యూబ్ వీడియోలు గమనిస్తున్నాను కదండి, వీళ్ళు కొన్ని సంవత్సరాలు నిరంతర సాధన ద్వారా ఆచార్యుల ద్వారా తెలుసుకొని నేర్చుకొని అనుభవంతో చెప్పేవి చాలా తక్కువ ఛానల్స్. ఎంతసేపటికి వాళ్ళ ఛానల్లో ఒక మొక్క, వీళ్ళ ఛానల్లో ఒక మొక్క, ఇంకెక్కడో రాసింది ఇంకొక మొక్క, ఆ నాలుగు మొక్కలు కలిపి వీళ్ళు ఐదో మొక్క తయారు చేసేసి ఒక వీడియో వదిలేయడం. దీనివల్ల వస్తున్న సమస్యలన్నీ కూడా సరే. ఇహ నేను ఇప్పుడు విషయానికి వస్తా. గోదాదేవి గురించి మీ అందరూ తెలుసు కదా, ఇప్పుడు ధనుర్మాసంలో గోదాదేవి రచించిన పాశురాలు మనం రోజు చదువుకుంటున్నాం. ఆమె భూదేవి లేదా సత్యభామ అంశావతారము, శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో అలవారు, అంటే మహాభక్తురాలు. ఆమెకి తండ్రి ఒక ఆయన ఉన్నాడు, పెంపుడు తండ్రి. ఆయన పేరు పెరియాళ్వార్, అంటే పెద్ద ఆళ్వారు. వారు గరుత్మంతుడి అంశావతారము. వారికి గొప్ప గొప్ప వేదాంత గ్రంథాలు అవన్నీ చదవడం కంటే కూడా ఆ తులసిని స్థాపించి తులసి వనాలు పెంచి పూల తోటలు పెంచి నిరంతరం అక్కడ కలుపు తీసి మొక్కలకి నీరు పెట్టి ఎప్పుడు ఆ పూల తోటలు పెంచుతూ మంచి మంచి పూలు వికసిస్తే ఆ పూల మధ్యలో తిరుగుతూ ఇవి స్వామికి ఎంత బాగుంటాయి, ఈ మాల ఎంత బాగుంటుంది, ఈ పువ్వులు తులసి కలిపి వేస్తే ఎంత బాగుంటుంది, ఇదే నిరంతరము రంగడాలోచనలోనే ఉండి ఆ పువ్వులు తులసి పత్రాలు కోసి పెద్ద పెద్ద మాలలల్లి తీసుకెళ్లి స్వామికి సమర్పిస్తూ ఉండేవాడు. అలా చేస్తున్నప్పుడు అతనికి ఆ తులసి వనంలోనే గోదాదేవి లభించింది, పెంచుకున్నాడు. సరే, ఈ పెరియాళ్వారు ఒకసారి ఇలాగే ఈ తులసి వనంలో తిరుగుతూ స్వామి గురించి ఊహించుకుంటూ ఏవో పాటలు పాడుకుంటూ తన్మయత్వంలో ఉండి పూలమాలలు అవి కట్టుకుంటూ ఉంటే స్వామి కనిపించి, నీవు పాండ్యరాజ సభలోకి వెళ్ళి అక్కడ పండితులని వాదించు, విష్ణు భారమిని నిరూపించు అని ఆదేశించారు. దానికి పెరియాళ్వారు, స్వామి నాకు అంతటి పాండిత్యం ఎక్కడుందో చెప్పండి, ఏదో పూల తోటలు పెంచడమా, తులసి పెంచడమా, మాలలు కట్టడమా, బావిలో నుండి నీళ్లు తీసుకొచ్చి పోసేసి ఏదైనా తోట పెంచడమా, పాండిత్యము వేదాంత విషయాలంటే మాటలా నాకెక్కడ వచ్చావన్నీ అని తిరిగి అడిగాడు స్వామి. స్వామి అన్నాడు కదా, అంటే అన్నీ చేసేవన్నీ నేనే చేస్తున్నాను అనుకుంటున్నావా నువ్వు? ప్రతిదీ నీవే చేసేస్తున్నావా? కాదు, నీ వెనకుండి నడిపించేవాడిని చేపించేవాడిని నేను కదా, కాబట్టి నా మీద భారం ఉంచి నువ్వు పాండ్యరాజు సభకు వెళ్ళు అని ఈ పెరియాళ్వారిని సభకు పంపించారు. ఆ సభలో పెరియాళ్వారు వారు స్వామి కృపతోటి చక్కగా వాదించి పండితులందరినీ ఓడించి విష్ణు భారమిని నిరూపిస్తే పాండ్యరాజు ఈ పెరియాళ్వారిని పెద్ద ఏనుగు అంగ అంబారి ఎక్కించి ఊరేగించారు. ఆ అంబారీలో పెరియాళ్వారు ఊరేగుతూ ఉంటే కింద ఇసుక వేస్తారా అంత జనం ఉన్నారు ఆయన చుట్టూ. ఆనందంతో వైకుంఠంలో నుండి స్వామి నా భక్తుడిని ఊరేగిస్తున్నారు, భక్తుడిని గౌరవిస్తున్నారు చూద్దామని పైన ఆకాశ మండలంలో నిలబడి చూస్తున్నాడు. ఏనుగు అంబారి మీద ఉన్న పెరియాళ్వారు తలెత్తి చూస్తే ఆకాశంలో స్వామి కనిపించాడు. పెరియాళ్వారికి విపరీతమైన ప్రేమ కదండి స్వామి అంటే. స్వామి, ఈ సంసారంలో మనుషులందరూ ఎంతమంది కనపడుతూ ఉన్నారే, వీళ్ళందరూ సంసారికులు, దృష్టి కళ్ళతోటి చూస్తారు నీ వైపు. అబ్బా ఏమున్నాడు, దగదగ మెరిసిపోతున్నాడు, మాకు దొరికితే బాగుండు, పట్టుకొని రకరకాల కోరికలన్నీ తీర్చమని అడుగుతాం కదా, డిమాండ్ చేస్తాం కదా, ఇలాగ రకరకాల కోరికలతోటి సంసారిక వాసనలతోటి నీ వైపు చూస్తారు స్వామి, నీకు దిష్టి తగులుతుందేమో, నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో అని పల్లాండు పల్లాండు పల్లాయి రత్తాండు అంటూ పల్లాండు పాడాడు. అంటే స్వామికి మంగళం పాడాడు. నువ్వు బాగుండాలి, నువ్వు వందేళ్ళు కాదు వెయ్యేళ్ళు కాదు లక్షేళ్ళు లేదు కోటి సంవత్సరాలు, కోట్ల కోట్ల సంవత్సరాలు నీవు శాశ్వతంగా ఉంటావు కదా, నువ్వు శాశ్వతంగా చల్లగా ఎప్పుడూ అలాగే ఉండాలి. రకరకాల కామ్య కోరికలతో నేడు నీ సంసారం నీకు దృష్టి పెడతారేమో ప్రభు, కాబట్టి నీవు వెళ్ళిపో అని స్వామికి మంగళం పాడాడు. లోకంలో ఎవరైనా భగవంతుడు కనపడితే ఏం చేస్తారండి? నాకు అది ఇవ్వు, ఇది ఇవ్వు, లేదంటే మోక్షం ఇవ్వు, రకరకాల శక్తులు ఇవ్వు. ఈయనేం చేశాడు? భగవంతుడు కనపడితే వెళ్ళిపో వెళ్ళిపో అనేసాడు. ఎందుకు వెళ్ళిపోమన్నాడు అంటే వీళ్ళందరూ తను ప్రేమించేదానికి ప్రేమైన పరాత్పరుడికి దృష్టి పెడతారేమో, నా స్వామి అందమైన వాడు, ప్రేమ స్వరూపము, వెన్నలా కరిగిపోయే హృదయం అన్నవాడు, వీళ్ళ దృష్టిగా ఆయన కరిగిపోతాడేమో అని భయపడ్డాడు ఈయన. దీనికి అర్థము ప్రేమ. ఇక్కడ నుండే భాగవత సాంప్రదాయం అంతా కూడా ఆ ప్రేమకే కట్టుబడుతూ వచ్చింది. సహజంగా మనం అందరం భగవంతుడిని ఆరాధిస్తాం కదా, చాలా వరకు కోరికలతోటే. పలానా కోరిక తీరడానికి ఏడు శనివారాలు వెంకటేశ్వర స్వామి చేస్తున్నామండి, పలానా కోరిక తీరడానికి పిండి దీపం పెడుతున్నామండి, పలానా కోరిక తీరాలని కొండెక్కుతున్నామండి, పలానా కోరిక తీరడానికి ఇన్ని ప్రదక్షిణాలు చేస్తున్నామండి, ఇలా రకరకాలు. అవునా కదా? తప్పని నేను చెప్పడం లేదు. భగవద్గీతలో ఆర్తో జిజ్ఞాసు అర్థార్థి జ్ఞాని చ భరతర్షభ అని నాలుగు విధాలైన భక్తులు నన్ను ఆరాధిస్తారని స్వామి చెప్పాడు. అందులో ఆర్తుడు, జిజ్ఞాసు, అర్ధార్థి అంటే అర్థము ఆశించేవాడు, కోరికలను ఆశించేవాడు కూడా నాకు భక్తుడే అని చెప్పాడు. కాబట్టి కోరికలు కోరడం తప్పని నేను చెప్పడం లేదు. కానీ జ్ఞాని నాకు అత్యంత ప్రియమైన వాడు అని చెప్పాడు. జ్ఞాని ఎవరంటే నిష్కామభావంతో ఏ కోరికలు లేకుండా నేను కావాలని నన్ను నిరంతరం ప్రేమిస్తూ ఉండేవాడు, నా ఆకర్షణలో పడినవాడు, నా మైకంలో పడినవాడు జ్ఞాని అంటే అర్థం అది. అతడు నాకు అత్యంత ప్రియమైన వాడు అని కూడా చెప్పాడు. చాలామంది ఎన్నో రకాల కోరికల కోసం భగవంతుడిని ఆరాధిస్తే భాగవత సాంప్రదాయంలో నిష్కామంగా ప్రభువుని ప్రేమించాలి. ఆ శ్రీనివాసుడిని లేదా కృష్ణుడిని లేదా రాముడిని పరాత్పరుడిని పరమ ప్రభువుగా, పరమ దైవముగా, పంచప్రాణాలు ఆ స్వామి, ఆ స్వామి మాకు బహిర్ప్రాణము అన్నట్లుగా మధుర భక్తితోటి ప్రేమించాలి. ఏమీ కూడా నాకు ఇది కావాలి అని స్వామిని అడగనే కూడదు. నైవేద్యం వండుతాము, దధ్యోచనము, చక్కెర పొంగలు స్వామికి ఇష్టం కాబట్టి. పసుపు రంగు లేదా పీతాంబరం పంచగడతాము, స్వామికి ఇష్టం కాబట్టి. అలంకారం చేస్తాము, ఊర్ధ్వపుండ్రం పెడతాము, చందనం రుద్రాస్తాము, స్వామికి ఇష్టం కాబట్టి. ఉయ్యాల వేస్తాము, కాళ్ళు తుతాము, వింజామర వీస్తాము, పాటలు పాడతాము, పౌళింపు సేవ చేస్తాము, తులసిమాలలు వేస్తాము, చామంతి పూల మాలలు వేస్తాము, పన్నీరు చల్లుతాము, ఎన్నో సేవలు కైంకర్యాలు చేస్తాము. ఎందుకంటే స్వామి ఇష్టపడతాడు. ఇవన్నీ స్వామికి చాలా ఇష్టం. ఈ విధంగా సేవ చేసుకుంటూ కాసేపు స్వామి సమక్షంలో మనం గడుపుతూ ఉంటాం. ఇంతే తప్ప ఇవన్నీ ఏవో కోరికలు తీరతాయని చేసే ప్రాసెస్ కానే కాదు. అలాగే స్వామికి మనకి అయిపోయిన తర్వాత అలంకారము బుగ్గన కాటుక చుక్క పెడతాం. ఎందుకంటే స్వామి దృష్టి తగలకుండా దీపాలతోటి హారతులు, దీప నీరాజనాలు ఇస్తాం. అంతా అయిపోయినాక చివరిలో కర్పూరంతో స్వామికి దృష్టి తీసి పక్కన పెట్టేస్తాం. ఇందులో రకాలు ఉన్నాయి. ఒకటి, ఉపచారాలలో కర్పూరంతో కూడా నీరాజనం ఇచ్చేసి అది నిర్మాలయంగా భావించి కళ్ళకద్దుకునే పద్ధతి ఉంది. అందులో ఆయన భగవంతుడు, మనం భక్తులము, ఆయనకు చేసింది ఏదైనా సరే మనం కళ్ళకద్దుకోవాలి అనే భావన ఉంటుంది. ఇంకొకటి, పరమాత్మ గురించి ఆయన భగవంతుడా, శక్తివంతుడా, ఎన్ని శక్తులు ఉన్నాయి, ఆయన వల్ల మనకేమన్నా ఉపయోగం ఉంటుందా అనే ఏ విధమైన ఆలోచన లేకుండా నిష్కామంగా ఇతడు నావాడు, నా ఆత్మీయుడు, నా ప్రాణబంధువు, చల్లగా ఉండాలి, ఏ విధమైన అమంగళము ఇతనికి ఉండకూడదు అనే ఒక ప్రేమైక భావనతోటి దిష్టి తీసే పద్ధతి ఒకటి ఉంది. ఈ వైష్ణవ సాంప్రదాయంలో వారు ప్రేమైక భావనతోటి చేసే పనది. అక్కడ భావన ప్రధానం. గోకులంలో, బృందావనంలో గోపికలు, యశోదానందుడు వీళ్ళు కూడా కృష్ణుడు పుట్టినప్పటి నుంచే శకటాసురుని చంపాడు, పూతలను చంపాడు, ఆ పెద్ద వృత్తాసురుని చంపాడు, పెద్ద పెద్ద కొండంత రాక్షసుని చంపడేస్తుంటే కూడా వీళ్ళకి అనుమానం రాలే, ఈ పిల్లట్లు ఏదో దివ్యశక్తి ఉంది కాబట్టి మనం ఇక్కడికి వచ్చి కృష్ణుడి దగ్గర లైన్లో నిలబడి తైతులు కట్టించుకోవడము, ఏదైనా దుకాణం తెరిసేద్దాము, భక్తి పెడితే వ్యాపారం చేద్దాము అనే ఆలోచనలు వాళ్ళకి రాలేదు. ఇంతమంది కొండంత పెద్ద రాక్షసుల్ని కృష్ణయ్య పుట్టిన రోజుల బాలుడు చంపుతూ ఉంటే వాళ్ళు మాత్రము కృష్ణుడికి ఏదైనా ఆపద వస్తుందేమో, రాక్షసు మోకొచ్చి గోకులం మీద పడుతుంది అని భయంతో, కృష్ణుడికి ఏదైనా అవుతుందేమో అని భయంతో ఉండి ఎప్పుడు చూసినా ఈ గోవు పంచగవ్యము, అలాగే గోమూత్రము వీటితోటి స్వామి పైన చిలకరించడము, కేశవనామాలు పెట్టడము, అలాగే నిరంతరము స్వామికి దిష్టి తీసే పనిలోనే ఉండేవాళ్ళట. ఎందుకంటే కృష్ణుడు ఏదో భగవంతుడు మాకు మేలు చేసి మాకు మోక్షం ఇస్తాడు, మా కోరికలు తీర్చుతాడు అని అనుకోలేదు. భగవంతుడు అవునో కాదో మాకెందుకు, ముందు మా వాడు, మా ప్రాణం, మా ఆత్మీయుడు చల్లగా ఉండాలి. అలాగే రామాయణంలో కూడా విశ్వామిత్రుడు వస్తాడు రామచంద్రుడి కోసము. యజ్ఞం చేస్తున్నాను, రాక్షసులు నాశనం చేస్తున్నారు, కొడుకుల్ని పంపు అంటే దశరథ మహారాజు పసిబిడ్డయ్యా, ఇప్పటికి కూడా నేను గోరుమూతలు పెంచి పెంచుతూ ఉంటాను, అడవుల్లో నడుస్తాడా, ఆ రాక్షసుని చూస్తే భయపడ్డాను రాముడు అంటే, రాముడు గురించి నీకు తెలియదు నాకు తెలుసు అంటాడు. అయినా దశరథ మహారాజుకు బాధే. తాటకిని అంతటి రాక్షసుల్ని చంపేసి వచ్చిన తర్వాత కూడా మరలా ఈ రాజ్యాభిషేకము ఆగి కైక అడవులకు పంపినప్పుడు మళ్ళా దశరథ మహారాజు కౌశల్యకు బాధే, నా బిడ్డ సుకుమారుడు అడవులో ఎలా బ్రతుకుతాడు, సుకుమారుడు అయితే పెద్ద పెద్ద రాక్షసులు ఎలా చంపడేశాడండి. అతని బలం మీదకి వీళ్ళ శ్రద్ధ పోదు. వీళ్ళ శ్రద్ధ ఎంతసేపటికి తన ఆత్మీయుడు తనను ప్రేమించడము, తను సుఖంగా ఉండాలని కోరుకోవడం. ఇదండి పూజ చేస్తే ఫలితాలు వస్తాయి, ఏ దీపం పెడితే ఫలితాలు వస్తాయి, పూజ ఏ టైంలో చేస్తే ఫలితం వస్తుంది అనే స్థాయిలన్నీ దాటుకొని వెళ్ళిన ఆరాధనా స్థాయి, ప్రేమ అనే ఒక అమలినమైన అమృతమయమైన స్థాయి, దానికి సంబంధించిన భావనాత్మకమైన స్థితి. కాబట్టి వాళ్ళు కర్పూరం వాడేది నా స్వామి బాగుండాలి, దృష్టి తగలకూడదు. అలాగే స్వామిని ఆశీర్వదిస్తారు వైష్ణవ సాంప్రదాయంలో, స్వామి నీకు మంగళమవుగాక, నీవు బాగుండాలి. మనం గుడికి వెళ్ళేది స్వామి ఆశీర్వాదం మనకు వస్తుందని. కానీ భాగవతులు ఏం చేస్తారు తెలుసునా, నీవు చల్లగా ఉండు, నీవు చల్లగా ఉండు, నీవు చల్లగా ఉండు. మేము ఏమి అడిగేది ఉండదు స్వామి, అడిగేది ఒకటే, నువ్వు బాగుండాలి, నువ్వు బాగుండాలి, నువ్వు బాగుండాలి. కాబట్టి దయచేసి దీన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎవరైనా చెప్పేవాళ్ళు కూడా క్లియర్గా చెప్పాలి, అందరికీ పామరులకు సైతం అర్థమయ్యే విధంగా విడమర్చి చెప్పగలగాలి. అంతేగాని టపటపా ఒక నిమిషం వీడియో చేసేసి ఇన్స్టాగ్రామ్లో వదిలి జనాలను జడగొట్టకూడదు. అలాగే గంట విషయం, అది ఇంతకుముందు చెప్పాను నేను. స్వామి శ్రీమూర్తిని ఇంట్లో ఉంచి నిత్యము ఆరాధించే వాళ్ళు రోజుకు పదిసార్లు పూజా మందిరంలోకి వెళ్లాల్సి ఉంటుంది. సాంప్రదాయం మొత్తం అదే అయినప్పుడు భర్త, భర్త లేనప్పుడు భార్య, భార్య లేకపోతే పిల్లలు ఎవరైనా సరే పొద్దునే స్వామికి మేలుకొలుపు చేస్తాము, పాలు అవి నివేదన పెడతాము. తర్వాత స్వామికి కుదిరితే అభిషేకాదులు అవన్నీ చేసేస్తాము. కాసంతా చక్కగా స్నానం చేసి వండి స్వామికి నైవేద్యం పెడతాము. మధ్యాహ్నం వేళ ఖాళీగా ఉన్నప్పుడు భాగవతం అది చదువుకుంటాము. అలాగే అష్టాక్షరి జపం చేస్తాము, ద్వయము చర్మము అనుసంధానం చేసుకుంటూ ఉంటాము. సాయంత్రం వేళ మళ్ళా చక్కగా స్వామికి దీపారాధన చేసేసి ఏ నివేదన పెట్టేసి హారతులు అవి ఇచ్చేసి ఏ పాటలో పాడుకుంటూ ఉంటాం. మళ్ళా రాత్రి వేళ స్వామికి పాల నివేదన పెట్టి ఉయ్యాల్లో వేసి స్వామి పాదాలు ఒత్తి ఉయ్యాలు ఊపి వింజామర విసిరి స్వామికి దుప్పటి కప్పి స్వామిని పడుకోబెడతాం. ఇవన్నీ కూడా ఆయన ఏదో భగవంతుడు పరాత్పరుడు అని కాదు, ఇతడు నావాడు, నాకు ప్రియమైన వాడు, నాకు ఆత్మీయుడు, నాకు ఇతడు పంచ ప్రాణాలు ఇతడే అనే ఒక ప్రేమైక భావనతో చేసే పని. అలా వెళ్ళిన ప్రతిసారి డాబా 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 గంటలు కొట్టామనుకోండి, రోజుకి పది పదిహేను సార్లు కొట్టాల్సి ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది, ఎదురు ఫ్లాట్ల వాళ్ళు పక్క ఫ్లాట్ల వాళ్ళు అందరూ ఆహా సత్యభామ మహాభక్తురాలు, ఎప్పుడూ ఇంట్లో నుండి గంట శబ్దం వినపడుతూనే ఉంటుంది, తెగ చేస్తుందండి పూజలు, ఆమె దగ్గరికి వెళ్ళి ఏదైనా మనం జ్యోతిష్యం అడుగుదాము, ఇంకేమైనా ఆశీర్వదించమని అడుగుదాము, ఇంకేమైనా చెప్తుందేమో, మా గురించి పరిహారాలు అవేదన చేస్తుందేమో, ఇలాగా నన్ను ఒక మాతాజీనో లేదంటే బాబాజీలనో స్వామీజీలనో చేసి కూర్చోబెడతారు. అక్కడికి మా సాధన అటకెక్కుతుంది. నీవు స్వామిని ప్రేమగా ఆరాధించుకునేటప్పుడు ప్రతిసారి గంటలు మోగించాల్సిన అవసరం లేదు. నీదేదో నీవు నీ ఇంట్లో నీ బిడ్డకు చేసినట్లు, నీ భర్తకు చేసినట్లు, నీ వాళ్ళకు చేసినట్లు చేసుకుంటూ ఉండు. నీ నీ ఇంటి పని, నీ లోక వ్యవహారము, నీ ఆరాధన నిరంతరం సాగుతూనే ఉండాలి, బ్రేక్ ఉండకూడదు. దానికి గంటలు అవన్నీ కూడా అవసరం లేదు. ఇది విషయం. ఏదో సరదాగా ఒకసారి కొట్టుకోవాలంటే కొట్టుకోవచ్చు, అంటే పోయిన ప్రతిసారి డమడమడమడమ మోగించాల్సిన అవసరం లేదు. పెద్దలు ఎందుకు విధించారు, అది మనము తర్కబద్ధంగా ఏ ప్రయోజనాల కోసం విధించారు, నీకు పరమ లాభము ఏమి చేకూరుతుంది, ఎందుకు పెట్టారు, ఎవరి కోసము, ఏ పరమార్థం కోసము, నీ సాధన చక్కగా సాగటం కోసం ఏర్పాటు చేసినవి కొన్ని. వాటిని నువ్వు ముందు చక్కగా పాటించు. తర్వాత యూట్యూబ్లోనో సోషల్ మీడియాలోనో జనాలకు చెప్పాలి. మనం కూడా చూస్తూ ఉంటాం కదా, కొందరు దిష్టి తీస్తూ ఉంటారు కారులకి, కొత్త వాహనాలకి, ఇళ్ళకి కొబ్బరికాయ మీద, నిమ్మకాయ మీద, అదేంటి గుమ్మడికాయ మీద కర్పూరం పెట్టేసి తిప్పి ఏం చేస్తారు, కళ్ళకద్దుకుంటామా, పక్కన పడేస్తాం, అంతేనా? ఒకసారి గుమ్మడికాయలు నిమ్మకాయలు తేలేం కదండి, కాబట్టి మామూలుగా ఉన్న దాంట్లోనే కర్పూరం వేసి స్వామికి దిష్టి తీసి పక్కన పెట్టేస్తాం. అది ఆ భావన. అలా కాదు ఒక మంగళ్య రాజనలాగా మేము ఇచ్చుకోవాలి అనుకుంటే దాన్ని కళ్ళకద్దుకోవచ్చు. కాబట్టి ఏదైనా చెప్పేటప్పుడు ఫలానా సాంప్రదాయం వారు ఇలా చేస్తారు, దానికి కారణం ఇది, దానిలో ఉన్న మంచి ఇది, ఇలాగా నెమ్మదిగా అందరికీ అర్థమయ్యేలాగా ప్రేమగా తర్కబద్ధంగా చెప్పగలగాలి. మధ్యకాలంలో చూస్తున్నాం, ఏదో ఒక ఆధ్యాత్మిక సెంటర్లో చేరేస్తారు, ఏదో ఒక గ్రూప్లో చేరేస్తారు, మొదలు పెట్టేస్తారు, ఛానల్లో సోషల్ మీడియా పోస్టులు మొదలు పెట్టేస్తారు. అక్కడ ఒక ముక్క, ఇక్కడ ఒక ముక్క, ఇంకొక ముక్క, నీ సొంత ముక్క ఒకటి, మొత్తం కలిపి ఒక వీడియో. ఇదేమో పాడైపోయేది జనాలే కదా. అది చాలా తప్పు పద్ధతి అండి. ఆధ్యాత్మిక విషయాల్లో మీ ఇష్టానుసారం దయచేసి చెప్పకండి. చెప్పే విషయం గురించి ముందు నీకు కంప్లీట్గా క్లారిటీ ఉండాలి.
నీకు హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ క్లారిటీ వచ్చిన శాస్త్రబద్ధమైన విషయాన్ని నువ్వు పబ్లిక్కి చెప్పాలి. శాస్త్ర ప్రమాణాలతో చెప్తే ఇంకా మంచిది. మీకు దోచింది మీరు చెప్పడం, దాన్ని ఎవరన్నా పెద్దవాళ్ళు ప్రశ్నించారనుకోండి, మళ్ళీ వాళ్ళ మీద తిరగబట్టం, కేసులు పెట్టడం, స్ట్రైకులు కొట్టడం, లేదంటే నువ్వు అంతటి వాడువా ఇంతటి వాడువా, ఆయన కంటే గొప్ప ఈయన కంటే గొప్ప, ఎవ్వరు ఆకాశంలో నుండి దిగొచ్చిన వాళ్ళు లేరండి. అర్థమవుతోంది కదా? ఈ వీడియో మీకు చక్కగా అర్థమైందని భావిస్తున్నానండి. మీ అపోహలన్నీ కూడా ఆల్మోస్ట్ నేను తొలగించాలని అనుకుంటున్నాను. ఇంకేమైనా సందేహాలుంటే దయచేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.